ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. పనిష్మెంట్ అయితే చాలా క్రేజీగా ఉంటుంది. ఎంత క్రేజీగా ఉండేది అనేది మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసి పనిష్మెంట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back our YouTube channel.
Welcome back to our YouTube channel. Friends, రోజుట్లాగే ఈ రోజు కూడా ఒకసారి కొత్త ఛాలెంజ్ తో మేము ముందుకు వచ్చాం. ఈ రోజు ఛాలెంజ్ ఏంటంటే, చూసారు కదా మా ముందు బనానాస్.
Banana
ఈ రోజు అయితే అరటిపళ్ళు తినే ఛాలెంజ్ అయితే చేస్తున్నాం. ఈ రోజు అయితే ఈ ఛాలెంజ్ అయితే మనీషా నేను మీ ఇద్దరం అయితే చేస్తున్నాం. ఈ ఛాలెంజ్ లో అయితే అరటిపళ్ళు అయితే ఒక్కోటి అయితే చాలా పెద్దగా ఉన్నాయి, ఒక్కోటి పావు కేజీ ఉంటాయి. ఇవైతే మొత్తం అయితే 14 చెరి 14 బనానాస్ అయితే పెట్టుకున్నాం. ఇవైతే మేమైతే టైం పెట్టుకుంటాం, ఒక ఇద్దరు 5 నిమిషాలు టైం పెట్టుకుంటాం.
timing.
5 నిమిషాల్లో ఎవరైతే ఎక్కువ తింటారో వాళ్ళైతే గెలిచినట్టు, లాస్ట్ లో ఉన్న వాళ్ళైతే ఓడిపోయినట్టు.
ఈ వీడియో అయితే చాలా బాగుండిద్ది, స్కిప్ చేయకుండా పూర్తిగా మీకైతే చాలా నచ్చింది.
మీకైతే నచ్చుతుంది
పూర్తిగా చూడకపోతే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్. రోజుట్లాగే ఈ వీడియో చివర్లో అయితే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్ అయితే చదివి రిప్లై ఇస్తాం, అలాగే స్క్రీన్ మీద పెడతాం. అలాగే ఈ వీడియోకి కూడా కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చదివి రిప్లై ఇచ్చి స్క్రీన్ మీద పెడతాం. ఇంకా లేట్ చేయకుండా ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఛాలెంజ్ స్టార్ట్ చేసే ముందుగా మేమైతే ఇన్ని అరటిపళ్ళు అయితే అసలు ఇంట్లో కూడా ఎప్పుడు తినేది, 1 2 తినేది. ఫస్ట్ టైం అయితే ఇన్ని అరటిపళ్ళు తింటున్నాం. మా ఇద్దరిలో ఎవరైతే ఎక్కువ తింటారో మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఓకే, లేట్ చేయకుండా ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఛాలెంజ్కి రెడీనా?
Ready. Okay, ready.
Okay, ready.
Start. ఆ రోజు గుర్తుకొని వస్తాయి కదా. తర్వాత పక్కన సైడ్ వేసుకున్నాడు. 10 సెకండ్లు అయిపోయింది అప్పుడే. టైం 1 మినిట్ అయింది.
కష్టంగా మిగులుతుంది.
కింద ఉంటే తీసుకో. 1.5 నిమిషం అయింది. ఎన్ని తిన్నారు? మనీషా 3 తినిందా? శివాని నువ్వు 2.
2.
గట్టిగా ఉన్నాయా ఫ్రూట్స్? మెత్తగానే ఉన్నాయా? మెత్తగానే ఉన్నాయా? 3. 2 నిమిషాలు టైం అయింది. కిందకి దించుతూ వస్తాయి అది అలా. 2.5 నిమిషం.
అది కుళ్ళుంది, అది కొంచెం కుళ్ళుందని తీసా.
తీసిందా? ఇంకా కుళ్ళే ఏముంటే ఓకే ఓకే ఓకే.
అబ్బో. వాంతి వస్తుంది.
వాటిలో పాయింట్ వస్తుందా? 3 నిమిషాలు అయింది. ఏమైంది శివాని?
కష్టంగా ఉంటుందా అంటే
కష్టంగా ఉందా? ఏం గట్టిగా ఉంది ఏంది?
బాగానే ఉంది.
మరి కష్టంగా ఉండేది ఏంది? గట్టిగా ఉంటే నవ్వటానికి కష్టం అయితే, మెత్తగా ఉంది కదా.
అరటికాయలు తిన్నా, అరటికాయలు తిన్నా.
1, 2 అంతేనా?
అరటికాయలు ఎవరు తినట్లేదు. ఒక్కొక్కరు కూడా తినమని చాలా. 4.5 నిమిషం కావస్తుంది.
ఏదన్నా ఇప్పుడు?
అయ్యో, అయిపోవచ్చు.
ఐదోదా? నువ్వు మనీషా?
నాది ఏడోది.
ఏడోది.
ఫస్ట్ మీకు నోటు బయటకు వస్తుంది.
శివాని గ్యారంటీ వాంతింగ్ చేసుకుంటుంది. అవును కదా? చేసుకోవా? శివాని ఎప్పుడు చేసుకోలేదు నువ్వు వాంతింగ్? చూద్దాం ఏం చేసుకుంటుంది కదా. ఇది కంప్లీట్ అయింది. కనీసం టైం వాంతింగ్ వస్తుంది.
నేను డ్రాప్ అవుతా.
అలాగే ఉండదు, డ్రాప్లే ఉండదు. తినాల్సిందే టైం అయిపోయిందాక. ఏం పర్లేదు.
ఎందుకు ముక్కుతుంది?
Last
నువ్వు అరవగాక తిను.
ముక్కుతుంది అని.
15 seconds. ఏం చేయాలి?
వాటర్ తాగితే అసలు తినలేదు.
ఏం కాదు.
తిను. నీళ్ళు
కష్టంగా తింటుంది ఏంది అసలు?
ఎందుకు నేను బాగానే తింటున్నాను ఫ్రీగానే.
అరటిపళ్ళు ఈజీగా ఉంటుంది, అరటిపళ్ళు కష్టంగా తింటున్నాం. తినలేకపోతున్నాం, అన్ని వస్తుందా?
టైం అయిపోయింది.
Last 5 seconds తినాలి.
తిను.
నోట్లో ఉంది కదా ఫస్ట్.
టైం అయిపోయింది. కంప్లీట్ చేస్తే నాకు.
ఏమ్మా?
మీకలే నేను చూస్తున్నా.
తినండి, ఒకటి తీసుకోండి, చెరొకటి.
అమ్మా,
తింటా మా పిచ్చినాకలు చెప్తుంది.
చెరొకటి తీసుకోండి ఇంకా. ఓకే, అయితే టైం అయితే 8 నిమిషాలు అయింది. 8 నిమిషాలు ఎన్ని తిన్నారో చూద్దాం. 5 నిమిషాలు అంటే మీరు నిదానంగా తింటారు, అందుకని టైం ఇచ్చాను. అది ఫాస్ట్గా తినట్లేదు కదా. ఓకే, ఎన్ని ఒక లెక్క ఏంటి ఒకసారి ఎన్ని తిన్నారు?
1 2 3 4 5 6.
ఓకే, శ్రీవాణి అయితే 6 తిని 8 నిమిషాల్లో. మనీషా ఓకే
1 2 3 4 5 6 7 8.
ఓకే, మనీష్ అయితే 8 తినింది.
ఈరోజు మనీష గెలిచింది.
ఓకే, 8 నిమిషాల్లో మనీష్ 8 తినింది, శ్రీవాణి అయితే 6 తినింది.
6.
ఓకే ఫ్రెండ్స్, చూస్తారు కదా ఈ ఛాలెంజ్. ఈ ఛాలెంజ్ అయితే మేమైతే ముందు ఫస్ట్ అయితే 5 నిమిషాల టైం అయితే పెట్టుకున్నాం.
5.
కానీ స్లోగా తింటున్నాం అని చెప్పేసి మా పెద్దనైతే 8 నిమిషాల టైం అయితే పెట్టాడు. 8 నిమిషాల టైంలో మనిషి అయితే 8 తినింది, నేనైతే 6 తిన్నాను. కాబట్టి ఈ ఛాలెంజ్ అయితే మనీష అయితే గెలిచింది, నేనైతే ఓడిపోయాను.
శివన్ అయితే ఓడిపోయింది.
ఇప్పుడైతే నాకు పనిష్మెంట్ చేసే ముందుగా ఇప్పుడైతే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్లు అయితే చదివి రిప్లై ఇస్తాం, అలాగే స్క్రీన్ మీద పెడతాం.
ఫస్ట్ కామెంట్ వచ్చేసి హలో అక్క.
Hi.
Hello hi sister, samosa challenge చేయండి సిస్టర్స్. ఓకే అండి.
ఓకే అండి, చేస్తాం. కామెంట్ చేసినందుకు thanks.
Water melon challenge చేయండి, సమ్మర్ కదా. ఓకే అండి, చేస్తాం.
చేస్తాం.
కామెంట్.
ఆల్రెడీ ఒకసారి
ఆల్రెడీ ఒకసారి చేస్తాము, కానీ మీరు కామెంట్ చేస్తారు కాబట్టి మళ్ళీ చేస్తాం. కామెంట్ చేసినందుకు thanks.
Mutton biryani challenge Jayanthi అక్కలు సూపర్.
జయంతి అక్కలు
జయంతి సిస్టర్కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thanks.
జయంతి సిస్టర్కి అయితే హాయ్. మీరు చెప్పిన ఛాలెంజ్ అయితే చేస్తాం. కామెంట్ చేసినందుకు thanks.
Nagaveni కూడా ఉంటే బాగుంటుంది, సూపర్.
వస్తుంది.
ఓకే, వస్తుంది, వచ్చింది. కామెంట్ చేసినందుకు thanks.
Hi sister, jack fruit తిని ఛాలెంజ్ చేయండి, తినే ఛాలెంజ్ చేయండి.
ఓకే,
ఓకే అండి, చేస్తాం. కామెంట్ చేసినందుకు thanks.
Mutton biryani challenge చేయండి జయశ్రీ. జయశ్రీ సిస్టర్కి అయితే హాయ్, thanks.
జయశ్రీ సిస్టర్కి అయితే హాయ్. కామెంట్ చేసినందుకు Thanks. మీరు చెప్పిన ఛాలెంజ్ అయితే చేస్తాం.
ముందు హాయ్ సిస్టర్, మీ వీడియో చాలా బాగుంటాయి, all the best.
Okay అండి, thanks అండి.
Very very nice game, super challenge, keep up.
Okay అండి, thanks అండి.
జంక్ ఫుడ్ హెల్త్ కి అంత మంచిది కాదు, ఫ్రూట్ ఛాలెంజ్ చేయండి, హెల్త్ కి మంచిది. ఫస్ట్ వాటర్ మిలన్ ఛాలెంజ్ చేయండి.
ఓకే అండి, మీరు చెప్పిన ఛాలెంజ్ చేస్తాం.
కామెంట్ చేసినందుకు Nagaveni గారిని మిస్ అవుతున్నాం అండి, ఇప్పుడు ఎప్పుడు కలిసి వీడియో చేస్తారు, but it's okay and keep smiling.
thanks. Okay అండి, వస్తుంది. కామెంట్ చేసినందుకు thanks.
Hi, me games and challenge బాగుంటాయి, keep up. My name is Anjani.
అంజనీనా? Anjani సిస్టర్ అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thanks.
Nagaveni కూడా ఉంటే బాగుంటుంది.
వచ్చిద్దండి.
హాయ్ సిస్టర్, ఎవరైనా ప్రాంక్ వీడియో చేయండి ప్లీజ్.
ఓకే అండి, చేస్తాం. కామెంట్ చేసినందుకు thanks.
మీ వీడియో చాలా ఫన్నీగా ఉన్నాయి, కీప్ అప్. అండ్ నా పేరు అనన్య.
అనన్య సిస్టర్ అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thanks.
Sister do chicken haleem eating challenge.
Okay అండి, అదైతే మాకు తెలియదు, కనుక్కొని అయితే నిదానంగా అయితే చేస్తాం. కామెంట్ చేసినందుకు thanks.
Super village girls.
Thanks అండి.
హాయ్ సిస్టర్, నా పేరు మౌనిక, హాయ్ చెప్పండి.
మౌనిక సిస్టర్ అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thanks.
Manisha super, thank you.
Thanks.
Manisha winner కావాలి, దోశ ఇడ్లీ చట్నీ ఛాలెంజ్ చేయండి.
ఓకే అండి, మీరు చెప్పిన ఛాలెంజ్ అయితే చేస్తాం. కామెంట్ చేసినందుకు thanks.
Cameraman uncle ని కూడా హాయ్ చెప్పమనండి పాపం. My name Aseena.
Okay అండి, హాయ్ అండి. అర్చన గారికి అయితే హాయ్. నేను కెమెరా మేనేజ్ అవుతున్నా, అర్చన గారికి అయితే హాయ్.
కామెంట్ చేసాను హాయ్, కామెంట్ చేసినందుకు thanks.
Hi, video చాలా బాగుంది. I'm Saritha, say hi. నేను మీ సబ్స్క్రైబర్ ని. నాగవేణి సిస్టర్ కి ఇంకా తగ్గలేదా?
ఏం పేరు? సరిత.
సరిత.
సరిత సిస్టర్ అయితే హాయ్. నాగవేణికి అయితే తగ్గింది, వచ్చింది. కామెంట్ చేసినందుకు thanks.
Hi sister, rice dal pickle papad eating challenge sister, say hi. Sister name Shweta.
Shweta sister అయితే హాయ్, మీరు చెప్పిన ఛాలెంజ్ అయితే చేస్తాం.
కామెంట్
కామెంట్ చేసినందుకు thanks.
Nagaveni sister కి ఇంకా ఫేవర్ తగ్గలేదా సిస్టర్? నాగవేణి ఉంటే ఇంకా చాలా బాగుండేది.
ఓకే అండి, వచ్చింది.
మనీషా విన్ అవ్వాలి.
ఓకే అండి, అయింది, ఈ రోజు అయిందిలే.
హాయ్.
హాయ్.
మనీషా చీటింగ్ చేసింది.
ఏం చేసావు?
గేమ్
ఏం చేసిందో కామెంట్ చేయండి.
మనీషా విన్నర్.
విన్నర్ అవ్వాలి.
ఓకే అండి, కామెంట్ చేసినందుకు thank you. Hi sister, America నుంచి say hi, I'm Nani.
Okay, నానికైతే hi,
comment చేసినందుకు thank you. Me video చూస్తాను డైలీ ఫ్రమ్ USA.
Okay అండి, కామెంట్ చేసినందుకు thanks.
Friends, ఇప్పుడైతే శ్రీవాణికి అయితే పనిష్మెంట్. శ్రీవాణి ఓడిపోయింది కాబట్టి పనిష్మెంట్ వచ్చేసి ఇది ఇక్కడ కనిపిస్తున్న మిరియాలు. పనిష్మెంట్ అంటే ఎందుకు చిన్నది అనుకుంటున్నారు? మీకు మిరియాలు తెలుసు కదా, ఒక్కటి తింటేనే చాలా ఘాటుగా ఉంటాయి. అలాంటి 11 మిరియాలు ఒకేసారి నమలాలి శ్రీవాణి, అదే పనిష్మెంట్. పనిష్మెంట్ రెడీనా?
రెడీ.
మనట్లు వేసుకో.
ఓకే, ఇట్లా తీసుకుంటున్నాను.
ఏమన్నాయా?
ఓ
ఉప్పమనయా? స్మెల్ ఘాటుగా ఎక్కడికి వస్తుందమ్మా.
శివాని ఎప్పుడైనా తిన్నా మిరియాలు చూసావా? తినలేదు ఎప్పుడు? ఒకటి నవ్వలేదా?
నవ్వులు అసలు మంట వస్తుంది.
ఏ కళ్ళు నీళ్ళు రావట్లేదే.
నవ్వులు
మరి నువ్వు ఎక్స్ప్రెషన్ అది రకంగా
మరి ఆగు.
బాగా నవ్వులు వ్యక్తంగా.
ఏమన్నా
మంచిగా వస్తుంది.
మంట రాలేదు కదా.
నాలుగు నాలుగు
మంట రాలేదు కదా. ఆడొస్తుంది
అట్టనే
మంటలే పెట్టింది.
అంటే ఇట్లా ఇంక రెండు ఇవ్వమంటావా ఏంది?
మంట వస్తుంది.
అయిపోయింది.
ఏమైపోయింది? నవ్వులు మంటలేవుగా,
నవ్వులా
మంటలేవుగా.
మంట ఉంది, నాలుగు మంట పుడుతుంది.
ఏడ మంట పుడుతుంది?
ఎర్రంగా రాలేదు కదా నాలుక.
ఏడా?
అంటుంటే ఎర్రంగా వచ్చింది నాలుక, అదే గుర్తు. నవ్వులు నోట్లో కప్ప పెట్టుకున్నావా ఏందో మిరియాలుగా పెట్టుకుంది నువ్వు.
ఏంది
వాంగ్ వస్తుంది,
పనిష్మెంట్? మా ఎలాగ మామూలుగా పనిష్మెంట్. ఏమైంది?
మంట పడుతుంది.
చిన్న పిల్లలుగా నిన్న మేత మరీ దారుణంగా.
అబ్బా
మంట పడలా నీకు నవ్వుతున్నావుగా.
ఆహా మంట ఉంది. నాలుగు కూడా ఎర్రగొచ్చింది.
ఏడొచ్చింది?
ఆహా
నార్మల్గానే ఉంది.
అయిపోయింది, అయిపోయింది నా పనిష్మెంట్.
ఏందమ్మా?
బాగుంది
యాడికి చెప్పు చెప్పు.
బాగుంది వస్తుంది బాగా.
చెప్పమ్మా.
ఓకే ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
వీడియో పూర్తిగా చూడకపోతే పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. ఇలాంటి మరొక సరికొత్త వీడియోతో ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.
వరకు బాయ్ బాయ్.